రూకగ్రీవాలంట. తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చింది. ఒక పక్క నోటిఫికేషన్ వచ్చి కొందరు నామినేషన్లు వేస్తుంటే మరొక ప్రక్క గ్రామాల్లో ఉన్నటువంటి చాలామంది సర్పంచ్ స్థానాలకు అప్పుడే బేరసారాలు మొదలైనాయి. ఫలాని అభ్యర్థిని ఏకగ్రీవం చేస్తే ఊరుకు కోటి రూపాయలు ఇస్తా, 50 లక్షలు ఇస్తా, ఇట్లా రకరకాల ఆఫర్లు అయితే ప్రజల ముందుకైతే తీసుకొని వస్తున్నారని మాత్రం చెప్పొచ్చు. సర్పంచ్ పదవికి జోరుగా వేలం పాటలంట. సర్పంచ్ పదవికి వివిధ గ్రామాల్లో జోరుగా వేలం పాటలు కూడా నడుస్తున్నాయి. మరికొన్ని గ్రామాల్లో అయితే ఇప్పటికే బాండ్లు కూడా రాసుకున్నారంట. చూడండి ఎట్లున్నది. గ్రామ పెద్దలు ఈ మాట కన్నా గ్రామ పెద్ద అనే మాటే కిక్కంట. సర్పంచ్ పదవి చేపడితేనే దానికి స్వార్థకత, ఆ హోదాతోనే వేరు, ఆ గుర్తింపే ప్రత్యేకం. ఇలా పదవి కాంక్షతో ఆశావాహులు ఏకగ్రీవ అస్త్రాన్ని వదులుతున్నారు. పోటీ లేకుండా సర్పంచ్గా ఎన్నికయ్యేందుకు పావులు కదుపుతున్నారు. ఇందుకు ఎంత డబ్బైనా వెచ్చించేందుకు సిద్ధం అంటున్నారు. సర్పంచ్ పదవి కావాలి, ఎన్ని పైసలైనా పర్వాలేదు ఖర్చు పెట్టుకోవడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి ఇప్పటికే గ్రామాల్లో ఉన్నటువంటి చాలామంది ఆశావాహులు గ్రామ పెద్దలతోని బేరాసారాలు కూడా నడుస్తున్నాయని మాత్రం చెప్పొచ్చు. ఏకగ్రీవం చేసి ఆ డబ్బును అభివృద్ధికి వెచ్చించే యోచననంట. ఎంతైనా వెచ్చించేందుకు సిద్ధమవుతున్న ఆశావాహులు. గద్వాల జిల్లా కొండపల్లిలో 60 లక్షలు పలికిన పదవంట. ఎట్లుంది చూడండి, గద్వాల జిల్లాలో 60 లక్షలు పలికిందంట సర్పంచ్ పదవి. గొర్లఖాన్ దొడ్డిలో 53 లక్షలు, చింతలకుంటలో 38.5 లక్షలు, శ్మశానానికి ఎకరం ఇచ్చేవారికే పదవి వామనపల్లిలో ఆఫరంట. ఇట్లా రకరకాల ఎంత వస్తే అంత, ఏది వీలైతే అది అభ్యర్థులు అయితే ఆశావాహులు పెట్టడానికి వెనక్కి పోతలేరు. పెళ్ళిళ్ళు జాతరలకు డీజిల్ అంట, చావులకు వైకుంఠ రథం, ఆలయానికి ఎకరం ఇస్తా, ఇంటి నల్ల బిల్లులు కడతా, ఖమ్మం జిల్లాలో కోటితో ఓ అభ్యర్థి మేనిఫెస్టో విడుదలనంట. ఎట్లున్నా చూడండి, కోటి రూపాయలతోనే ఒక అభ్యర్థి ఖమ్మం జిల్లాలో మేనిఫెస్టో రిలీజ్ చేసిండ్రంట. నన్నే గనక సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే కోటి రూపాయలతోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా అని చెప్పి ఒక మేనిఫెస్టోనే రిలీజ్ చేసిండంట. ఇవన్నిట్లుంటే వేలంపాట బెదిరింపులతో ఏకగ్రీవం చెల్లదని చెప్పి అధికారులు ఒక స్పష్టమైనటువంటి క్లియర్ కట్గా ఒక ఇండికేషన్ ఇచ్చిండ్రు. వేలంపాట ద్వారానో నిజంగా ఏకగ్రీవం జరిగితే అందరి సమక్షంలో అందరూ ఒప్పుకొని ఎటువంటి షరతులు లేకుండా ఏకగ్రీవం చేస్తే ఓకే, కానీ వేలంపాటతోనో బెదిరింపులతోనే గనక సర్పంచ్ ఎన్నికలను ఏకగ్రీవం చేస్తే తర్వాత విచారణ జరుగుతుంది. ఆ విచారణలో కనుక ఏకగ్రీవం ఫ్రాడ్ అని తేలితే ఆ ఏకగ్రీవాన్ని కూడా రద్దు చేస్తామని చెప్పి అధికారులు సూచించడం జరిగింది. ఫిర్యాదులు వాస్తవమైతే రద్దేనంట. పర్యవేక్షక కమిటీలు పరిశీలించాకే ఏకగ్రీవానికి ఆమోదం. ఒక ఎక్కడెక్కడైతే సర్పంచ్ ఎన్నికలు ఏకగ్రీవం అని అయితాయో అక్కడ ఒక పర్యవేక్షణ కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలు వెళ్ళి అక్కడ నిజంగానే ఏకగ్రీవం అయిందా లేకపోతే ఏమన్నా ప్రలోభాలకు గురైందా, బెదిరింపులకు గురైందా అని చెప్పి వీటన్నిటిని తెలుసుకున్న తర్వాతనే సర్పంచ్ ఎన్నికలను ఏకగ్రీవం చేస్తారని చెప్పి అధికారులు, కలెక్టర్లు కూడా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సర్పంచ్ ఏకగ్రీవాలపై ఈసీ మార్గదర్శకాలు, పంచాయతీ నామినేషన్లు షురు అంట. సర్పంచ్ ఏకగ్రీవాలపై ఇప్పటికే ఒక ఈసీ కూడా కొన్ని మార్గదర్శకాలను అయితే ఇచ్చింది. ఏది ఏమన్నా నిజంగా ఏకగ్రీవం అయితే ఓకే, కానీ ఏకగ్రీవం లేకుండా మాత్రం చేస్తే మాత్రము అది చెల్లదని చెప్పి కూడా అధికారులు అయితే ఒక క్లియర్గా ఒక మెసేజ్ అయితే ఇచ్చిండ్రని చెప్పొచ్చు. అభ్యంతరాలు, ఫిర్యాదులు వాస్తవం అయితే రద్దే. పర్యవేక్షక కమిటీలు పరిశీలించాకే ఏకగ్రీవానికి ఆమోదం. అభ్యర్థుల నుంచి అఫిడవిట్ తీసుకోవాలి. ఏకగ్రీవాలపై ఎస్ఈసి మార్గదర్శకాలు, పంచాయతీ నామినేషన్లు షురు. సర్పంచులకు 3242, వార్డులకు 1821 నామినేషన్లు అంట. ఇట్లా అభ్యర్థులకు సంబంధించినటువంటి ఏకగ్రీవాలు కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి ఈసీ అయితే ఒక మార్గదర్శకాన్ని అయితే విడుదల చేసింది.